అఖండ టూ సినిమా ఒక రిలీజియన్ బేస్డ్గా దేశభక్తితో ఒక బాగా తీసిన సినిమా. ఇది మామూలు కుటుంబ సభ్యులతో బాగా చూడగలిగిన సినిమా. ఇది సూపర్ హిట్ అవుతుందని ప్రతి ఒక్కరూ ఈ సినిమా చూసి దేశభక్తి, మన భారతదేశ సంస్కృతిని తెలుసుకునే ఈ సినిమా సూపర్ హిట్ అవుతుందని నేను ఈ సినిమా చూసిన తర్వాత మనస్ఫూర్తిగా అనుకుంటాను. Thank you.
Sir, first time Balayya Babu pan India cinema తీశారు కదా సార్, ఎలా ఫీల్ అవుతున్నారు?
ఏంటిది?
First time pan India cinema కదా సార్ ఇది, బా- బాలయ్య బాబు ఫస్ట్.
పాన్ ఇండియా సినిమా అంటే ఇది ఒక రిలీజియన్ బేస్డ్, ఒక సంస్కృతి బేస్డ్, దేశభక్తితో కూడిన సినిమా కాబట్టి పాన్ ఇండియాలో ఇది బాగా నడుస్తుందని నేను భావిస్తాను. Thank you.
వర్ధిల్లాలి నారా చంద్రబాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా లోకేష్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వం, వర్ధిల్లాలి జె బాలయ్య గారి నాయకత్వం, వర్ధిల్లాలి నందమూరి బాలకృష్ణ గారి నాయకత్వం. ఆడవాళ్ళు రండి, ఆడవాళ్ళు రండి, ఇటు రండి.
అడుగు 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 అడుగు
బాయ్, కొంచెం
అటు అన్నా అన్నా అడుగు అడుగు.
ఆడవాళ్ళ ఫోటోలు దిగనండి, ఆడవాళ్ళు కూడా ఫోటో దిగనండి. రాగరావు గారు, ఇదిగో చివరి చివరి రాంబాబు, ఇదిగో అబ్బాయి కొంచెం పెట్టండి, స్వీట్ పెట్టబాకండి.
ఒక లోపల వెయిటింగ్ వెయిటింగ్ అందరూ.
ఓకే, ఒక్కసారి అందరూ స్లోగన్స్ ఇచ్చి సినిమా పోదాం పండి. జై బాలయ్య, జై బాలయ్య.